Doctor B.R. Ambedkar Konaseema జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాల మేరకు, రామచంద్రాపురం డిఎస్పి బి రఘువీర్ ఉత్తర్వుల మేరకు, రామచంద్రాపురం సిఐ ఎం వెంకటనారాయణ, పామర్రు ఎస్ఐ షేక్ జానీ బాషా మరియు ట్రైనింగ్ డిఎస్పి ప్రదీప్తి కె గంగవరం మండలం పామర్రు జిల్లా ప్రజా పరిషత్ high school, government junior college 250 మంది మహిళా విద్యార్థులకు శక్తి యాప్ యొక్క ప్రాధాన్యత, ఆవశ్యకత, వినియోగం గురించి తెలియజేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో భాగంగా డిఎస్పి విద్యార్థులకు మహిళలపై జరిగే గృహహింస, వరకట్న వేధింపులు, అత్యవసర సమయాల్లో శక్తి యాప్ యొక్క వినియోగం, అత్యవసర సమయాల్లో పోలీస్ సేవలు ఈ విధంగా వినియోగించుకోవాలి, 112 కాల్ యొక్క ప్రాధాన్యత, మహిళలపై జరిగే లైంగిక వేధింపులు, పిల్లల మీద జరిగే లైంగిక వేధింపులు, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనే అంశంపై అవగాహన, మహిళలపై జరిగే సైబర్ నేరాలు మొదలగు అంశాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేసి విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. శక్తి యాప్ యొక్క ప్రాధాన్యత, శక్తి యాప్ ఏ విధంగా ఉపయోగించుకోవాలి, అవగాహన ఏర్పాటు చేసి విద్యార్థులకు వివరంగా చెప్పడం జరిగింది.
ఈరోజు పామర్రు జెడ్పిహెచ్ఎస్ అలాగే జూనియర్ కాలేజ్లో అమ్మాయిల్ని ఉద్దేశించి శక్తి యాప్ అవేర్నెస్లో భాగంగా ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్గా ఇప్పుడు ఈ రీసెంట్గా వస్తున్న టెక్నాలజికల్ ఏజ్లో దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలో తెలియక చాలామంది అమ్మాయిలు దానిలో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ట్రాప్ అయిపోవడము, అలాగే అఫెన్సెస్ పెరిగిపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో వాటన్నింటినీ ఎదుర్కొని ఎలా సమర్థవంతంగా సంరక్షించబడాలి అన్నది ఈ శక్తి యాప్ యూజ్ అవుతుంది. దీనిలో చాలా రకాల ఫీచర్స్ ఉన్నాయి. ఎస్ఓఎస్ ఎమర్జెన్సీ బటన్ కూడా ఉంది. ఏమైనా సరే మన అనుకోని సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు ఈ శక్తి యాప్ అన్నది మనకి పోలీసులకు సమాచారం అందించడానికి ఉపయోగపడుతుంది. సో దీని గురించి ఎంత వీలైనంత ప్రజల్లోకి ఇది వెళ్తే అది మనకు అంత యూస్ఫుల్ అవుతుంది. దానిలో పార్ట్ భాగంగా ఇవాళ ఇక్కడ పామర్రులో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎస్ఐ గారు కండక్ట్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఇలాంటివి మేము చేయగలిగినంత వరకు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము.
అందరికీ నమస్కారం అండి. మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు బి కృష్ణారావు సారు ఉత్తర్వుల మేరకు, అలాగే రామచంద్రపురం డిఎస్పీ గారు రఘువీర్ గారి ఉత్తర్వుల మేరకు, రామచంద్రపురం సిఐ గారు, నేను పామర్రు కే గంగవరం మండలంలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాం. మహిళల సేఫ్టీ, ఉమెన్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి సంబంధించి ఏ విధంగా వాళ్ళు సరైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి సమాజంలో ఇప్పుడు రీసెంట్గా జరిగిన అమ్మాయిల మీద జరిగే నేరాలకు సంబంధించి ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలో దాంట్లో భాగంగా ప్రభుత్వం వారు రూపొందించిన శక్తి యాప్ పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాని మీద అవగాహన సదస్సు ట్రైనింగ్ డిఎస్పీ మేడం గారు, ప్రదీప్తి మేడం గారితో ఈరోజు పామర్రు హై స్కూల్లో సుమారు 200 మంది స్టూడెంట్స్తో మేము ఈరోజు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో భాగంగా అత్యవసర సేవలు, పోలీసు యొక్క అత్యవసర సేవలకి ఏ నెంబర్ను వినియోగించాలి, గృహహింస, అలాగే వరకట్న వేధింపులు, మహిళల మీద జరిగే దాడులు, పోక్సో కేసులు, good touch, bad touch, cyber frauds, మహిళల రిలేటెడ్గా ఉన్న సైబర్ ఫ్రాడ్స్, లైంగిక వేధింపులు, చిన్నపిల్లల మీద జరిగే లైంగిక వేధింపుల మీద వాళ్ళందరికీ కూడా పూర్తి అవగాహన కల్పించడం జరిగింది. ఎవరైనా కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు మీ వివరాలన్నీ గోప్యంగా ఉంచుతాం. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోన్ ద్వారా లేకపోతే వాట్సాప్ ద్వారా కానీ కాంటాక్ట్ చేయొచ్చు. పోలీసులకి కాంటాక్ట్ చేయడానికి మీకు భయం అయితే మహిళా పోలీసులు ఉన్నారు, జిఎంఎస్కేలు ఉన్నారు, మహిళా పోలీసులు మా వెనక కనబడుతున్న వాళ్ళే. వాళ్ళ ద్వారా కూడా మీరు కంప్లైంట్లు ఇవ్వచ్చు, వాళ్ళకు కూడా మీరు సమాచారం ఇవ్వచ్చు. వాళ్ళకి సమాచారం ఇస్తే మీ యొక్క సమాచారాన్ని మేము గోప్యంగా ఉంచుతాం. అలాగే మీకు మేము పోలీస్ ద్వారా ఎంత వీలైతే అంత సాయం మీకు చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటామని ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much. జై హింద్.